ఏమైంది బిట్టు, ఎక్కుతానా? అమ్మా వావ్, మా చెప్పు ఆయాను. వెరీ గుడ్ ఇక
దేవుళ్ళకు ముసలిదాన్ని బాగా అలవాటు ఉన్నట్టు.
బాగా అలవాటు అయింది. వయసు వయసు వాళ్ళు రావాలి, ముసలి రావద్దు అనుకుంటారు కావచ్చు దేవుళ్ళు.
ఆవు ఇంతే మరి ఇక దీనికి. అమ్మా
ఏమన్నా బండి ఎక్కిచ్చు కదా మెల్ల మీదకి,
ఏం కద్దా అమ్మా,
అంతేనా దేవస్థానం గుడి ఇది ఒక్కటేనా?
ఏమో పైకి వాడికి పోతే తెలుస్తుంది.
మా జ్యోతి సంబరపడుతుంది కావచ్చు.
మొన్న అనుకున్నాం మేము,
అమ్మా
మొన్న అనుకున్నా.
పెద్ద గుట్ట ఎట్లా ఎక్కినావు శంకర్ సీను?
ఆ?
మనం పెద్ద గుట్ట ఎట్లా ఎక్కినామే? దీనికి మస్తు వస్తుంది.
అది ఇంకెట్లుండదు. ఎక్కి కట్టెలు కట్టుకుని అశోక్ అయితే అశోక్ అయితే టాప్ లిస్టులు ఉండేది.
మోగెత్తుకొని ఏ ఊరికేది నేను అయితే
మొత్తం రెండు రెండు ఇట్లా బలిమిడికి ఎత్తుకున్నది నేనైతే.
ఫాస్ట్
అందరికి ఎత్తి అందరికి ఎత్తి అశోక్ ఎత్తుకున్నది తెలుసా.
అందరికంటే ఫస్ట్ దిగాలి, అందరికి ఎత్తి నేను ఎత్తుకోవాలి, మళ్ళా అందరికంటే ఫస్ట్ దిగాలి నేను.
గడిపోతున్నాయి గిడివా. అవును,
కాదు, తిరుపతి మెట్లు ఎక్కినాం అప్పుడు.
కానీ అప్పటి కష్టాలు ఘోరం అశోక్.
ఇంకా కష్టంగా ఉంటాయి అవి.
ఉన్నాయి ఉన్నాయి.
ఉండే కొంచెం మంచిగా మస్తున్నది ఇక్కడ. గార్డెన్ ఉంటుంది.
ఇది ఒకటి చూసాడు పోదాం.
ఫిష్.
లైటింగ్ పెట్టిరిడా. కాకుండా ఇడికిరా, రెండు ఫోటో తీస్తుందా? ఇక ఫోటో తీస్తుందా? అన్న తీస్తారా? ఓ బిట్టు
దుంకురా, దుంకు, ఏం కాదు, గడ్డ మంచిగా మెత్తగా దుంకు. నిలవాడు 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 నిలవర్రా. దుంకు. దానికి అయిపోయా. అది ఏ దుంకు
మెల్లగా దిగు.
వెళ్ళదు.
ఓ పో మెల్లగా.
ఉంటది.
మస్తు పడుతుంది సీనరీ. మెల్లగా రా, కింద చూసుకుంటా.
ఉమ్, ఉమ్. ఏ బిట్టు కాళ్ళు నొత్తాయి అయ్యా రాత్రి. అబ్బో మా సూర్యుడు చూస్తా అంటాడు, మీరేటు వేయరని వాడంటాడు వచ్చురా నేను కనవని.
మెల్లగా.
అబ్బా. వీడియో అప్లోడ్ చేస్తావు యూట్యూబ్లో. నువ్వు ఆగరే చెల్లె, నువ్వు ముందుగా ఉరకకు. నేను నిన్ను తిద్దామని తీస్తా, నువ్వు ముందుగా రాబడుతుంది.
నేను దిగినా.
రారియా
శంకరి అయిందా?
మెల్లగా గిట్రా రాదు, గట్ట నువ్వు నువ్వు
సరే సరే. ఏం లేదు.
రెడీ.
బాగానే బాగానే అవుతుంది మరి. ఎవరిని మనం
ఏడికి?
ఏం కాదు,
గట్లకెళ్ళి ఉంటాయి ఇవన్నీ.
టైం పాస్ అయింది. ఇంకే శంకర్లో దాని మీద కూర్చో.
ఓకే.